Hello all, welcome back to weight loss series day three. ఇవాళైతే తొందరగానే లేసానమాట, వర్కింగ్ డే కదా. సో ఇవాళ నుంచి మా బాబు స్కూల్ స్టార్ట్ అయిపోయింది. సో అందుకే చెప్పాను కదా తొందరగా లేసి వర్క్ అంతా ఫినిష్ చేసుకోవాలి అనేసి. సో లేచిన తర్వాత అయితే నేను వాకింగ్ చేసుకున్నాను, అలాగే కొన్ని యోగా స్ట్రెచెస్ అయితే చేశాను అనమాట. వాకింగ్ అయితే కంపల్సరీ చేస్తున్నాను రోజు. అలాగే స్ట్రెచెస్కి వచ్చేసరికి రోజు వేరే వేరేవి చేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ నాది స్ట్రెచెస్ వీడియో అవన్నీ కూడా మీకు ఫర్దర్గా చూపిస్తాను, ఇప్పుడైతే చూపించలేను. అండ్ తర్వాత అయితే నా వాకింగ్ ఇంకా ఎక్సర్సైజెస్ అయిపోయిన తర్వాత నైట్ అయితే నేను బ్రౌన్ రైస్ నానబెట్టేసుకున్నాను. సో అదైతే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. నైట్ అంతా నానితేనే మనకి బ్రౌన్ రైస్ ప్రాపర్గా ఉడుకుతుంది, ఎక్కువ టైం పట్టదు. సో అందుకనేసి నైటే నానబెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడ నేను జొన్న జావ అయితే చేస్తున్నాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి వాటర్ బాయిల్కి వచ్చాక ఇదైతే నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను అనమాట, కొన్ని వాటర్ పోసేసి. సో అదైతే నేను అందులో వేసి మొత్తం అయితే కలిపేసుకొని ఒక నాలుగు పొంగులు వచ్చే వరకు పెట్టి తర్వాత దించేస్తాను. అదే కొంచెం దగ్గరగా అవుతుంది. అండ్ ఇక్కడైతే నేను ఎగ్స్ అయితే బాయిల్కి పెట్టేశాను. అండ్ ఆ తర్వాత మా బాబుకి బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, అలాగే నాకు స్టీమ్డ్ వెగ్గీస్ అనమాట. వెగ్గీస్ అంటే పెద్దగా ఏం తీసుకోలేదు, ఓన్లీ క్యారెట్ అండ్ బీట్రూట్ మాత్రమే తీసుకున్నాను. సో స్టీమింగ్ అయితే పెట్టేశాను. అండ్ దానిపైన అయితే ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. రోజు ఒకే రకంగా కాకుండా కొంచెం వెరైటీగా చేయాలి అని అయితే అనుకుంటానన్నమాట. మా బాబుకైనా తినడానికి బాగుంటుంది, నాకైనా తినడానికి బాగుంటుంది అన్నట్టుగా. కర్రీ అయితే దోసకాయ పప్పు చేశాను అనమాట. డే వన్ అండ్ టూలో కషాయం ఇంకా తులసాకులు ఇవన్నీ చూపించాను కదా. ఇవాళ అసలు నాకు ఆ టైం కూడా లేదు. జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసేసుకున్న తర్వాత నేను తులసాకులు అయితే తిన్నాను, కానీ కషాయం అయితే చేసుకోలేదన్నమాట. నాకు అంత టైం కూడా లేదు. ఇల్లంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాత మా బాబుకి స్నానం చేయించి వాడికి డ్రెస్అప్ చేసి అంతా అయిపోయేసరికి ఇంకా టైం అయిపోతూనే ఉంది. ఇక్కడైతే నేను మొత్తం నా లంచ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయితే నేను ప్యాక్ చేసుకుంటున్నాను. కషాయం చేసుకునే టైం ఇంకా లేదు కాబట్టి గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టేసుకొని ఆ వాటర్ అయితే తాగేశాను. ఎంత తొందరగా లేసినా అసలు టైం సరిపోనట్టే అనిపిస్తుంది. ఇక్కడైతే లంచ్లోకి బ్రౌన్ రైస్ ఇంకా వెగ్గీస్ పెట్టేసుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్ జొన్న జావా ఇంకా ఎగ్ పెట్టేసుకున్నాను. రైస్లోకి దోసకాయ పప్పు పెట్టాను. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నాక్స్కి ఏదైనా ఫ్రూట్ కావాలి అనేసి ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉంది. ఇంకా యాపిల్ అవన్నీ ఉన్నాయి కానీ అది నాకు యాపిల్ అంతగా తినబుద్ధి అవ్వదు. సో అందుకని డ్రాగన్ ఫ్రూట్ ఉంటే నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టుకున్నాను. సో that ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ అలా ఆకలిస్తే తిందాము అనేసి కొద్దిగా ఎక్కువే డ్రాగన్ ఫ్రూట్ పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ బాటిల్ చూస్తున్నారు కదా, ఈ బాటిల్లో ఇది వన్ లీటర్ బాటిల్. సో నేను ఆఫీస్లో ఉన్నంతసేపు ఆల్మోస్ట్ ఒక two to two and half litres అయితే తాగుతాను నేను. ఇది ఇక్కడ టైం జోన్ ప్రకారం ఉంటుందన్నమాట ఈ బాటిల్. సో అకార్డింగ్లీ అయితే నేను తాగేస్తాను. సో that body హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇదైతే నా బ్రేక్ఫాస్ట్ ప్లేటు, ఎగ్, అలాగే వన్ ఫుల్ కప్ ఆఫ్ జొన్న జావ అనమాట. రోజు ఒకే రకంగా తింటే బోర్ కొడుతుంది కదా, సో అందుకని ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేసుకుంటాను. ఏదైనా సరే హెల్త్ కోసమే అన్నమాట, హెల్దీ లైఫ్ స్టైల్ గురించే. యూజువల్ గానే రాగి జావా, జొన్న జావా ఇలాంటివన్నీ టమ్మీ ఫుల్గా ఉంచుతాయి అన్నమాట. సో అందుకని మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ మంచిగా నేను హెవీ ఫుడ్డే తీసుకుంటాను, అంటే టమ్మీ ఫుల్గా ఉండేటట్టే చూస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా లెవెన్ థర్టీకి గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ గ్రీన్ టీ మధ్యలో కూడా నేను అకార్డింగ్ టు వాటర్ బాటిల్ పైన ఏదైతే టైం ఉందో ఆ టైం ప్రకారం అయితే వాటర్ ఫినిష్ చేసేస్తూ ఉంటాను నేను. ఇదైతే నా లంచ్ ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇక్కడ బ్రౌన్ రైస్, అలాగే నేను తెచ్చుకున్న వెగీస్, క్యారెట్ ఇంకా బీట్రూట్ అండ్ దోసకాయ పప్పు, దాంతోపాటు చికెన్ కర్రీ కూడా ఉంది. మా కొలిగ్ తీసుకొచ్చారు. సో కాస్త అయితే చికెన్ కర్రీ వేశారనమాట. ఇక్కడితో అయితే నా లంచ్ ఫినిష్ అయిపోయింది. అండ్ ఇదైతే నేను ఫోర్ థర్టీకి మళ్ళీ గ్రీన్ టీ తాగుతున్నాను. లంచ్కి గ్రీన్ టీకి మధ్యలో నేను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వాకింగ్ చేశాను అనమాట. మళ్ళీ మా ఆఫీస్లో థర్డ్ ఫ్లోర్లో ఎక్కువ జనాలు ఉండరు కాబట్టి అక్కడ హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు అనేసి నేను వాకింగ్ చేసుకున్నాను. ఆ క్లిప్ నేను మీకు రేపటి వీడియోలో అయితే పెడతాను. అండ్ ఈవినింగ్ ఇవాళ తొందరగానే వచ్చేసాను అనమాట ఇంటికి. సెవెన్ అంటే సిక్స్ థర్టీ వరకు ఇంట్లో ఉన్నాను. సెవెన్ వరకు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈలోపు మా హస్బెండ్ నాకు సాలడ్ అయితే చేశారు. ఇందులో బాయిల్డ్ పీనట్స్, అలాగే కార్న్ ఉంది, స్వీట్ కార్న్, అండ్ కొద్దిగా ఆనియన్, సాల్ట్, పెప్పర్ వేశారనమాట ఇందులో. ఇంకా సెవెన్ థర్టీ లోపు అయితే నా డిన్నర్ ఫినిష్ అయిపోయింది. ఇంకా మా బాబుకు హోంవర్క్ చేయించేసి వాడికి కూడా డిన్నర్ తినిపించేసి ఆ తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను వాకింగ్ చేసుకున్నాను అనమాట. నేను అనుకున్నాను ఏదన్నా నీరసం వస్తుందేమో, అలాంటిది ఏమన్నా ఫీల్ అవుతానేమో అనుకున్నాను, ఎందుకంటే బిఫోర్ సిచ్యువేషన్స్ ప్రకారము. కానీ అలాంటిది అయితే ఏమీ లేదు ఇప్పటి వరకు. అస్సలు నీరసం అనేది లేదు, చాలా యాక్టివ్గా ఉన్నాను అనమాట. ఇంకా బెటర్గా ఇంకేమైనా చెయ్యాలి అంటే మీ దగ్గర సజెషన్స్ ఉంటే చెప్పండి. అండ్ నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.